హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? కూష్మాండ పూజ, కాలభైరవుడి కూష్మాండ పూజ
చాలా.
ప్రతి సంవత్సరంలో నవంబర్లో కాలభైరవాష్టమి వస్తుంది. అలా వీలు కాని వాళ్ళు ప్రతి నెలలో బహుళ అష్టమి రోజు చేసుకోవచ్చు. కాలభైరవుడు కష్టాలు కన్నీళ్ళు ఇవే మిగిలిపోయాయి, మా జీవితంలో ఇక ముందుకెళ్ళలేకపోతున్నాం, సంతోషం లేదు అనుకునే వాళ్ళు కాలభైరవుడు కూష్మాండ పూజ చేస్తే ఆ కాలభైరవుడు ఎల్లవేళలా వెంట ఉంటాడు, మన కష్టాల్ని తీరుస్తాడు. ఇది ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. కూష్మాండము అంటే గుమ్మడికాయ. గుమ్మడికాయ ఈ గుమ్మడికాయ బుధవారం కానీ శనివారం కానీ ఇంటికి తీసుకొచ్చుకోవాలి, వేరే వారాలు తీసుకొచ్చుకోరాదు. దీన్ని తీసుకొచ్చుకొని ఆడవాళ్ళు కోయకూడదు ఫ్రెండ్స్. ఇంట్లో ఎవరైనా ఉంటే కోసు కోసి పెట్టొచ్చు. మా ఇంట్లో మా పిల్లలతోటి కట్ చేయించుకున్నాను. కట్ చేసుకొని దీని అన్ని గింజలన్నీ తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ గింజలు ఏం చేయాలి అంటారా, పక్కన పెట్టేసుకొని ఈ గింజలన్నీ పక్కన పెట్టేసుకొని ఇదంతా శుభ్రం చేసుకొని ఒక రెండు పేపర్ ఆకులు తీసుకొని దానికి ఆటు ఆకులకి పసుపు పెట్టుకొని ఈ గుమ్మడికాయకి పసుపు కుంకుమ అలంకరణ చేసుకొని ఒక ఎర్రటి బట్టలో ముగ్గు వేసుకొని ఈ పేపర్ ఆకుల్ని పెట్టాలి. పేపర్ ఆకులు పెట్టిన తర్వాత కల్లుప్పు ఉంటుంది కదా ఫ్రెండ్స్, కల్లుప్పు అంటే దొడ్డుప్పు. ఏదైనా నెగిటివ్ ఇంట్లో ఉంటే ఇది కంట్రోల్ చేస్తుంది ఫ్రెండ్స్.
కాలు కనిపించలేదు.
ఈ ఆకులపై లోపల దొడ్డుప్పు వెయ్యాలి. వేసిన తర్వాత కూష్మాండం అదే గుమ్మడికాయని ఉంచాలి. ఉంచిన తర్వాత నవధాన్యాలు, నల్ల నువ్వులు దీని చుట్టూ పోసుకోవాలి, అలంకరణ చేసుకోవాలి. పువ్వులు అందంగా అలంకరణ చేసుకున్న తర్వాత దాంట్లో నువ్వుల నూనె వెయ్యాలి ఫ్రెండ్స్.
అంతే.
నువ్వుల నూనె వేసిన తర్వాత ఒకవేళ నువ్వుల నూనె లేకపోతే ఆవు నెయ్యి ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ నువ్వుల నూనె వేస్తే బాగుంటుంది. నువ్వుల నూనె వేసి ఒత్తి పెట్టి వెలిగించాలి ఫ్రెండ్స్. కాలభైరవుడికి ఇష్టమైన నైవేద్యం మినప వడాలు, ఖజూర్ పండ్లు. మంచిగా అలంకరణ చేసుకొని దీపాన్ని వెలిగించి నైవేద్యం పెట్టి కాలభైరవ అష్టకం పదకొండు సార్లు పఠించాలి ఫ్రెండ్స్. పదకొండు సార్లు పఠించిన తర్వాత హారతి చేయాలి. హారతి చేసిన అనంతరం ఈ పెట్టిన ప్రసాదాన్ని బయట ఏదైనా కుక్కలకి, అదే శునకానికి తినిపించాలి.
దీపం పెట్టినాక ఒక షార్ట్ తీయాలి. ఇంట్లో చిన్నది.
తినిపించిన అనంతరం అప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరం ప్రసాదంగా తీసుకోవాలి. కాలభైరవ అష్టమి, కాలభైరవుడి పూజ, ఎన్నో కష్టాలను తీర్చే కాలభైరవ పూజ, ఎన్నో సమస్యల నుంచి దూరం చేసే ఈ కూష్మాండ దీపము ఒక్కసారి పెట్టండి, పెట్టి చూడండి ఫ్రెండ్స్, అంతా మంచే జరుగుతుంది. ఆ కాలభైరవుడు ఎల్లప్పుడూ మీ వెంట ఉంటాడు. ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఎల్లవేళలా కాపాడి ఆ ఈశ్వరుడు మన వెంటే ఉంటాడు. ఈశ్వరుడే కదా ఫ్రెండ్స్ కాలభైరవుడు. నాకు తోచింది నేను చేసుకొని మీకు షేర్ చేద్దామని పెట్టాను ఫ్రెండ్స్. మీ దాకా తీసుకురావాలని నేను చేసుకున్నాను. మీరు చేసుకొని సంతోషంగా ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని ఆ కాలభైరవుడికి నేను వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ ఎప్పుడూ మంచే జరగాలి, మీ ఫ్యామిలీ ఎప్పుడూ అంతా బాగుండాలి అని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీలైతే మీరు చేసి చూడండి ఒక్కసారి, మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్.
పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు ఇక.
ఓం కాలభైరవాయ నమః. ఓం నమః శివాయ. హర మహాదేవ శంభో శంకర. ఓం కాలభైరవ స్వామియే నమః.
చాలా.
ఒకసారి నించుని మంచిగా తీసి బంద్ చేయి.